హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే, ఈ రోజు కొన్ని సీడ్స్ ఉన్నాయి నాటుకోవాలి. నేను చెప్పాను కదండి వీడియోలో, ఆన్లైన్ లో నుంచి కొన్ని సీడ్స్ తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఆ సీడ్స్ అయితే ఈ రోజు కొన్ని ఏమేమి వచ్చినాయో చూసి అందులో ఏవైతే అవసరం ఉంటాయో ఇప్పుడు ప్రస్తుతం అవైతే కొన్ని నాటుకోవాలనుకుంటున్నాను. మనం సీడ్స్ నాటుకుందామండి. నేను ఆన్లైన్ లో నుంచి సీడ్స్ తెచ్చాను కదండి. ఆ రోజు నేను 2 సార్లు వీడియోలో చూపించాను కదా. ఇందులో ఏమేమి ఉన్నాయో కూడా నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు ఇంతవరకు. ఇప్పుడు ఇవి ఓపెన్ చేద్దాము, ఏమేమి ఉన్నాయో చూడండి. ఆన్లైన్ లో నుంచి నేను బుక్ చేసుకున్న సీడ్స్ మంచిగా మనము ఆన్లైన్ లో ఇట్లా బుక్ చేసుకోవచ్చండి. మన దగ్గర లేకపోతే ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే మనకి వెరైటీ వెరైటీ సీడ్స్ ఉంటాయి. మనము అంటే ఇంత చిన్న దాంట్లో కూడా వస్తాయి, ఇంకా పెద్ద పెద్దగా చాలా పెద్ద పెద్ద ఇట్లా కాంబో బాక్సుల్లో కూడా ఇట్లా వస్తాయి అన్నమాట. మనకి ఏం నచ్చితే బుక్ చేసుకోవాలి. చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో. 49 రకాలు ఏమో వస్తాయంటనండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, ఇందులో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మనం ఒకటొకటి చూసి అన్ని ఇప్పుడైతే అన్ని వేసుకోను. కొన్ని ఏవైతే ఇప్పుడు ఇంపార్టెంటో అవైతే నేను వేసుకోవాలనుకుంటున్నా. చూద్దాం ఏమేమి ఉన్నాయో ఇందులో. బాటల్ గార్డ్ అంటే సొర, చూద్దాం. సొర ఒకటి ఉంది. బీన్స్ అండి, బీన్స్ ఒకటి. బీట్రూట్, మనం బీట్రూట్ అయితే వేసుకోవాలి, మన దగ్గర లేవు. ఇదేమో బీరా, వైట్ బ్రింజాల్ అండి. ఇది కొంత రకరకాల ఉన్నాయండి, ఇందులో చాలా ఉన్నాయి. పపాయ కడకలు ఉన్నాయి. ఇది పంపికిన్స్ అంట. చాలా ఉన్నాయండి. మిర్చి ఉన్నాయి, ఇవి రకరకాల మిర్చి ఉన్నాయండి. సూరజ్ముఖి మిర్చి అంట. 4-5 విత్తనాల కంటే ఎక్కువ లేవు. ఇది క్యాప్సికమ్ అన్నమాట. ఒకటేమో రెడ్ ఉన్నట్టుంది, ఒకటి ఎల్లో ఉన్నట్టుంది. ఇది గ్రీన్ బ్రింజాల్, ఫ్రెంచ్ బీన్స్ అన్నమాట ఇవి. Broccoli, carrot, round brinjal, white radish. ఇవన్నీ వేసుకుందాము. ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ.
కూకుంబర్ కీరా అన్నమాట. ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇందులో కొన్ని మనం వేసుకుందాము. ఇప్పుడు ఏమేమి వేసుకుందాం అంటే బీన్స్ వేసుకుందాం, ఫ్రెంచ్ బీన్స్ అంట, ఇది ఒకటి వేసుకుందాం. ఇప్పుడు పాలకూర వేసుకుందాము. ఆల్రెడీ నేను ఇవి ధనియాలు వేసుకున్నా. ఇది పంపుకిన్ వేసుకుందాము. మళ్ళీ రౌండ్ బ్రింజాల్, ఇవి బీన్స్ అంట, బీన్స్ ఒకటి వేసుకుందాము. ఇది కాకర వేసుకుందాము. ఇవి చిక్కుడు అనమాట, చిక్కుడు ఒకటి వేసుకుందాము. లేడీస్ ఫింగర్, ఇవి ఏ కలరో ఇక్కడ రాయలేదు కానీ ఇవి అయితే బెండ విత్తనాలు అండి. ఇవన్నీ కొన్ని వేసుకుందాం మనం. రాడిష్, కొన్ని బీరా ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే అన్ని వేసుకోను, ఇప్పుడు కొన్ని కొన్ని, ఎందుకంటే ప్లేస్ లేదు. రౌండ్ సొరకాయ కూడా ఉంది ఒకటి, లాంగ్ సొరకాయ ఒకటైతే రౌండ్ సొరకాయ వేసినామండి. ఇది లాంగ్ సొరకాయనంట, ఇది ఒకటి వేసుకుందాము. ఇంకా కొన్ని కాకరకాయలు 2 రకాలు ఉన్నాయి, కాకరకాయలు వేసుకుందాము. చూద్దాం. ఇంకా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. రెడ్ తోటకూర నా దగ్గర ఆల్రెడీ ఉంది, మళ్ళీ ఒకటి వచ్చింది. ఇది క్యారెట్ ఉందండి, క్యారెట్ వేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ అయితే మంచిగా వస్తది, రాడిష్ క్యారెట్ మంచిగా వస్తది. ఇది పంపుకిన్ అంట, ఇది ఒకటి వేసుకుందాం. ఇప్పుడైతే కొన్ని అయితే నేను నాటుకోవాలనుకుంటున్నా, ఎందుకంటే కుండీలు ఎక్కువ లేవు, ఉన్న కాడికైతే నాటుకుంటానండి. ఇందులో అయితే 40 రకాల సీడ్స్ అయితే వచ్చినాయి, అందులో కొన్ని నాటుకుంటున్నాను. పదండి. బెండ విత్తనాలు అయితే కొన్ని 4 వచ్చినాయండి. అవి ఏ కలరో తెలియదు, దీని మీద అయితే రాయలేరు. ఇవైతే నాటుకుందాం, ఏ వచ్చినా పర్లేదు. ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ కొన్ని ఉన్నాయి కదా, ఇంకా అందులో కొన్ని పెట్టుకుందాం అనమాట. చాలా రాలేవు ఈసారి, మనకు బెండకాయలు అవసరం కదా. ఇందులో ఆల్రెడీ మొలిచిందండి ఒకటి, ఇక్కడ ఆల్రెడీ ఒకటి మొలక వచ్చింది. ఇందులో నేను మట్టి ఎరువు కలుపుకొని పెట్టుకున్నా కదా, ఇందులో ఇట్లనో మట్టిలోనే విత్తనం పడ్డట్టుంది, ఇక్కడ మొలిచింది ఆల్రెడీ. అందులో పక్కకి పెట్టేద్దాం. ఈ 4 విత్తనాలు ఉన్నాయి కదా, ఈ 4 విత్తనాలు కూడా పెట్టేద్దాం. కొంచెం ఇంత హాఫ్ ఇంచు లోతు వేసుకొని ఒక విత్తనం వేసుకోవాలి. ఎక్కువ లోతులో కూడా వేసుకుంటే మొలక రాదండి. చూద్దాం ఇవి ఎట్లా మొలుస్తాయో. నాలుగైతే నాలుగే ఉన్నాయి, 4 వేసుకున్నా. ఇవి బఠానీ అనుకుంటానండి, బఠానీ గింజలు ఇవి. ఇందులో 4 విత్తనాలు ఉన్నాయి, వేద్దాం, చూద్దాం ఎట్లా వస్తాయో. కొత్త మట్టి మంచిగా ఎరువు వేసుకొని నింపుకున్నా కదా టబ్బుల్లో, మంచిగా మొలకొస్తే మంచిగా పంట అయితే మంచిగా వస్తుంది.
చూడండి, 4 విత్తనాలు ఇక్కడ వేసేసుకున్నా. ఇక్కడ కొంచెం క్యారెట్ వేసుకుందామండి. ఇగో ఇక్కడ క్యారెట్ ఉంది కదా, క్యారెట్ చూస్తారు కదా, ఇది వేసుకుందాం. ఈ సీజన్లో మంచిగా వస్తుంది. ఇట్లా క్యారెట్ విత్తనాలు కొంచెం మట్టిలో కలుపుకోవాలండి, ఎందుకంటే ఇవి ఒక దగ్గర పడితే కుప్పలు కుప్పలుగా పడతాయి. ఇట్లా వేసుకొని ఇట్లా చుట్టూ వేసుకోవాలి. నా దగ్గర క్యారెట్ ఇంట్లో కూడా ఉంది, అయినా సరే ఇందులో వచ్చిందని వేసుకున్నా. వెరైటీ వెరైటీ అంటే కొత్తగా ఎక్కువైతే వెరైటీస్ అయితే ఏం రాలేవండి, నా దగ్గర ఉన్నాయే వచ్చినాయి. నేను అనుకున్న ఆన్లైన్లో ఇంకెంతగానో వెరైటీస్ ఉంటాయో అనుకున్నా కానీ ఏం లేవు, మన దగ్గర ఉన్నాయే వచ్చినాయి. నా దగ్గర ఇంట్లో కూడా ఉన్నాయి ఇవన్నీ విత్తనాలు, కాకపోతే ఇక వచ్చినాయి కదా అని ఇందులో పెట్టేస్తున్నా. పశువుల ఎరువు కలుపుకున్నాం కదా, ఇగో ఇట్లా ఉంటది, కొంచెం సాఫ్గా చేసుకోవాలన్నమాట. బీన్స్ ఉన్నాయి కదా, బీన్స్ వేసుకుందాము. ఆన్లైన్లో చూడండి ఎంత తక్కువ ఇచ్చారు, 3 4 అంత కొద్ది ఎక్కువ ఇవ్వలేరు. ఇక్కడ బీర పెడదామండి. బీర నాటు రకమా ఏదో తెలియదు, ఖాళీ బీర ఒకటి రాసి ఉంది. నాకు తెలిసి విత్తనాలను చూస్తే ఇవి మన లోకల్ మన దేశీవాలి విత్తనాలు లెక్క ఉన్నాయి బీర. చూడండి ఇక్కడ 2-3 విత్తనాలు పెట్టేసుకున్నా. ఆల్రెడీ ఇందులో కొన్ని విత్తనాలు వేసుకున్నా, ఏమేమో వేసినా ఏమో వస్తాయో రావో చూడాలి. ఇందులో 2 గుమ్మడి విత్తనాలు నాటుకుందామండి. ఎప్పుడు వేసుకోలేదు నేను, ఇవి ఎందుకు అంటే ఆన్లైన్లో వచ్చినాయి కదా, ఎందుకు వేస్ట్ చేయాలి. 2 అయితే నాటుకుందాము. చూడండి 2 విత్తనాలు ఇక్కడ వేసుకున్నా. ఇందులో ఇంకా కొన్ని కాకర వేసుకుందాం. ఇందులో 2 కాకర కూడా వేసుకుందాము. కుండి పెద్ద కుండి కదండి. 2 కాకర.
రెడ్ తోటకూరనండి, రెడ్ తోటకూర వేసుకుందాం. ఇట్లా చల్లుకుందాం, మంచిగా మొలుస్తాయి. బీన్స్ ఉన్నాయండి, ఇవి కొత్త కొత్త రకాలు ఉన్నాయి. ఇవి ఎట్లయితే చూడాలి. ఇవి తీగ పడతాయా మరి చెట్లు ఎక్కువ వస్తాయో తెలియదండి. ఇక్కడైతే పెడదాం.
దేహి యథా కౌమారం యవ్వన జరా తథా.
ఇంకా ఇగో ఈ రకం బీన్స్ కూడా ఉన్నాయి. ఇవి ఫ్రెంచ్ బీన్స్ అన్నమాట. ఫ్రెంచ్ బీన్స్ అంటే బుష్ లెక్క వస్తాయి. ఇది వెడల్పు కుండి కదా, చాలా విత్తనాలు కూడా పడతాయి.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని వీడియో. నేను సీడ్స్ వేసుకునే విధానం మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.